ఏప్రిల్ 17న శ్రీరామనవమి. అయోధ్య అక్షంతలతో ఇలా చేయండి, 100% పుణ్యం. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం వ్యవధి కేవలం 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉంది. ఏప్రిల్ 17వ తేదీన ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 38 నిమిషాల మధ్యలోనే పూజ కార్యక్రమాలు ప్రారంభించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నము అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకము ఈరోజు జరిగాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. అందుకే శ్రీరామనవమి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడి మీరు ఈ వీడియోలో చెప్పినట్లు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగి శ్రీరాముల వారి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంటికి అపార ధనయోగం కలుగుతుంది. ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు హిందువులందరికీ అయోధ్య నుండి రాముల వారి అక్షంతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ అక్షంతలను రాముల వారి దివ్య ఆశీస్సులుగా భావించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. రాముల వారి అయోధ్య అక్షంతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి రాముడు జన్మించిన శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షంతలతో మీ ఇంట్లో పూజ చేస్తే మీ జీవితం ధన్యమైనట్లేనని పండితులు చెప్తున్నారు. రాముల వారి అనుగ్రహం వల్ల ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న అన్ని దోషాలు, డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెప్తున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజున మీ ఇంట్లో ఉన్న అయోధ్య అక్షంతలతో ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ 17వ తేదీన ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తరువాత మీకు కావలసిన అయోధ్య అక్షంతలను భద్రంగా బయటకు తీయండి. రాములవారి అక్షంతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షంతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షంతలను ఎలా శుద్ధి చేయాలంటే, ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఈ ఆవు పాలలో పసుపు కలపాలి. తరువాత ఒక తమలపాకు తీసుకొని పసుపు కలిపిన ఆవు పాలని అయోధ్య అక్షంతల మీద చిలకరించండి. ఇలా చేస్తే రాముల వారి అయోధ్య అక్షంతలకు మరింత శక్తి వస్తుంది. మీ ఇంటి గుమ్మాలకు మామిడాకులతో తోరణాలు కట్టుకోవాలి. కొత్త బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజున సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాములవారి పటాన్ని అందంగా అలంకరించండి. రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక 11 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను పూజ గదిలో ఉంచండి. అలాగే శుద్ధి చేసిన అయోధ్య అక్షంతలను కూడా రాములవారి పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది దగ్గర బియ్యం పిండితో ముగ్గు వేయాలి. చాలామంది దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది దగ్గర అష్టదళ ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం దక్కుతుంది. శ్రీరామనవమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షం కలగాలనుకునేవారు శ్రీరామనవమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిది. పూజ చేసేటప్పుడు దీపపు ప్రమిద నేలపై ఉంచకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి దీపం కుందు కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా వడపప్పు మరియు పానకం సమర్పించండి. పూజ చేసిన తర్వాత దేవునికి హారతి ఇచ్చి నమస్కారం చేసి మీ కోరిక కోరుకొని దేవుని ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా శ్రీరాముల వారి పాదాల దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా పూజ గదిలో ఉన్న అక్షంతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకొని 5 ప్రదక్షిణలు చేయండి. శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా శ్రీరాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున శ్రీరామ అని 3 సార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. శ్రీరామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. పండుగ సమయంలో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్లను నేరుగా కింద పెట్టి ఎప్పుడు పసుపు రాసుకోకూడదు. పసుపు రాసుకునేటప్పుడు పాదాలను నేలకు తాకకుండా చూసుకోవాలి. నేల మీద ఏదైనా ఒక వస్త్రాన్ని వేసి దాని మీద పాదాలను ఉంచి పసుపు రాసుకోవాలి. శ్రీరామనవమి రోజున శ్రీరాముని ఆరాధించడం ద్వారా మీ జాతకంలో ఉన్న అన్ని బాధలు కష్టాలు శాశ్వతంగా తొలగిపోయి శ్రీరాముల ఆశీర్వాదం వల్ల ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామ శరణం నమ అనే మంత్రాన్ని ఈరోజు జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శ్రీరామచంద్ర నమ అనే మంత్రాన్ని ఈరోజు జపిస్తే మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామ జయం అనే మంత్రాన్ని రోజు జపిస్తే మీ జీవితంలో అన్నింట విజయం సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.